హాయ్ అండి, ఇప్పుడు మనం ఎంతో ఈజీగా ఉప్మా చేసుకుందామండి. పది నిమిషాలు సరిపోతుందండి ఉప్మా చేసుకోవడానికి. ఓ హడావిడి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. దానికోసం మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. అవైలబుల్గా ఉంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఓ ఆరేడు జీడిపప్పులు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత రవ్వ వేసుకోవాలి. నేను నా ఒక్కదాని కోసమే చేసుకుంటున్నాను కాబట్టి నేను కలుపుతున్న గరిటెతో గరిటె రవ్వని వేసుకుంటున్నానండి. అదే ఆయిల్లో తాలింపులో మనం ఆ రవ్వని దోరగా వేయించుకోవాలి. ఎర్రబడేంత వరకు వేయించుకున్న తర్వాత నేనైతే ఒక క్యారెట్ని తురిమి క్యారెట్ తురుము కూడా వేసుకున్నానండి. ఆ క్యారెట్ తురుము కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించి నేను కడాయి పెట్టినప్పుడే వేడి నీళ్ళు పెట్టుకుంటానండి. నేను చేసే ఉప్మా క్వాంటిటీకి తగ్గట్టుగా వేడి నీళ్ళు పెట్టుకుంటాను. ఆ వేడి నీళ్ళని ఈ వేయించుకున్న రవ్వ ఇంకా క్యారెట్లో పోసేయాలి. పోసేసి రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది ఉప్మా, మనకి రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. నేను నా ఒక్కదాని కోసం చేసుకున్నాను కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను. మీరు మీ ఇంట్లో వాళ్ళకి సరిపడేట్టు చేసుకోండి. వేడి వేడి ఉప్మా రెడీ.